పర్యావరణాన్ని కాపాడాలన్న లక్ష్యంతో వినూత్న రీతిలో ఆలోచించిన కొందరు యువకులు కొబ్బరికాయలతో 16 అడుగుల వినాయకుని తయారు చేసి భక్తులను ఆకర్షిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా Ongole పట్టణంలోని సమతానగర్లో samataanagar ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కొబ్బరికాయల వినాయకుణ్ణి రూపొందించారు. అద్భుతంగా సుందరంగా ఈ గణనాథుణ్ణి రూపొందించారు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి 36వ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ వారు తెలిపారు. ఈ గణేష్ ఉత్సవాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని వారు అన్నారు. కొబ్బరికాయలతో రూపొందించిన గణనాథుని దర్శించుకున్నటకు భక్తులు తరలివచ్చి కొబ్బరికాయల్లా గణనాథుని దర్శించి ఆశీస్సులు పొందాలని కమిటీ వారు పేర్కొన్నారు.
ముందుగా భక్తులకి వినాయక చవితి శుభాకాంక్షలు. మన ప్రకాశం జిల్లా Ongole సమతానగర్లో గత 36 సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు జరుపుతూ ఉన్నాము. అలానే ఈ సంవత్సరం వచ్చేసి పర్యావరణ రక్షణ కొరకు మేము ఈ మట్టి vinayakudu టైప్లో మేము డిఫరెంట్గా ఆలోచించి ఈ కొబ్బరికాయల వినాయకుడిని చేయడం జరిగింది. ఈ కొబ్బరికాయల వినాయకుడికి వచ్చేసి దాదాపు 3 రోజులు శ్రమించి చేయడం జరిగింది. దీనికి వచ్చేసి 1200 కొబ్బరికాయలతోటి చేయడం జరిగింది. అలాగనే ఈ 16 అడుగుల హైట్ తోటి 1200 కొబ్బరికాయలతోటి 3 రోజులు శ్రమించి చేయడం జరిగిందండి. ఇలానే మేము వచ్చేసి ఈ 10 రోజులు 9 రోజులు నవరాత్రులు జరిగిన తర్వాత 10వ రోజు వచ్చేసి ఈ కొబ్బరికాయలన్నీ భక్తులకి ప్రసాదంగా అందరికీ ఇవ్వదలుచుకున్నాము. కావున భక్తులందరూ కూడా ఈ కొబ్బరికాయలు కావాల్సి ఉంటే ఇక్కడ కమిటీ వారిని సంప్రదించి తీసుకోవచ్చు. అలానే ప్రతి సంవత్సరం కూడా ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా ఇలానే కొత్తగా డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేసి పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా చేద్దామని చెప్పేసి కమిటీ వాళ్ళందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మేము 1 లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టాము. ఇలానే ప్రతి సంవత్సరం కూడా మా samataanagar వాసుల కాలనీ వాసులందరూ కలిసికట్టుగా అందరం కలిసి నవరాత్రి ఉత్సవాలు బాగా బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ నవరాత్రులు 9 రోజులు నవరాత్రుల్లో భాగంగా మేము కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, అలానే ఈ కళ్యాణం వినాయక చవితి సంబంధించి వినాయక నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఒకరోజు కళ్యాణ మహోత్సవం కూడా ఉంటుంది.
ఒకరోజు వచ్చేసి కోలాటం జరుగుతుంది. ఇంకొక రోజు వినాయక స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మళ్ళీ 15వ తారీఖు వచ్చేసి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 16వ తారీఖు వచ్చేసి నిమజ్జనం జరుగుతుంది. 16వ తారీఖున జరిగే ఈ నిమజ్జన మహోత్సవం కార్యక్రమానికి కూడా భక్తులందరూ తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. అలానే కొబ్బరికాయల వితరణ కూడా జరుగుతుంది 15వ తారీఖు రోజు. ఆ రోజు కూడా కావాల్సిన వారు మండపం వద్దకు వచ్చి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.